ఒకసారి ఇక్కడ చూడుర్రి, గుజరాత్ వాళ్ళతో గుజరాత్ వాళ్ళే బదనాం చేసారు చేస్తుండ్రు. ఏంది, మేము చేస్తున్న అభివృద్ధిని నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఓర్స్తలేరు, జింకలు ఉన్నాయని మార్ఫింగ్ ఫోటోలు పెట్టిలు, వాళ్ళందరి మీద కేసులు పెడతాం, రేవంత్ ప్రజాబంధువు, ఆయనను తిడితే ఊరుకోం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఫోర్త్ సిటీకి తరలిస్తాం, యూనివర్సిటీని ఎకో పార్కు చేస్తాం, మీడియాతో ఎంపీ మల్లు రవి. ఏమని చెప్పిండండి? మల్లు రవి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తా అంటే నా దగ్గర ఒక కీలకమైన అంశం ఉన్నది. గుజరాతోళ్లను బదనాం చేస్తున్నా అంటూ గుజరాత్ ప్రజలను అవమానించే విధంగా మాట్లాడిండు. సో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా మరి? జింకలు లేవా? ఎన్ని వీడియోలు కావాలి మీకు? ఆహా, ఎన్ని వీడియోలు కావాలి అంటున్నా. నిన్ననే కదా, నిన్న రెండు జింకలు కూడా మరణించిన పరిస్థితి. ఇక చూడు, మీకు కనబడతలేదు, ఒకసారి చూపెడతావు. ఇగో ఇది చూడు, చూసిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా కళ్ళు తెరవరు. ఇక వాస్తవం ఏందనేది మీకే తెలుస్తుంది. హెచ్సియుకు ఎసరు కంచెగచ్చిబౌలి నుంచి తరలివేసే కుతంత్రం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది? ఇది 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 ఏంది ఇదేంది? ఇది మరణించిన పరిస్థితి. ఏం జరిగింది అసలు? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడరి. మళ్ళీ రణం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్లోనే కచ్చి కంచె గచ్చిబౌలి కంచె గచ్చిబౌలి నుంచి ప్రభుత్వం తరలించేందుకు ప్రయత్నిస్తుందన్న వార్తల నేపథ్యంలో ఆందోళన దిగిన విద్యార్థులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని మొత్తానికి ఇప్పుడు ఉన్న ప్రాంతం నుండి దాన్ని అక్కడి నుండి ఎత్తేసే ప్రణాళిక జరుగుతున్నది. ఎందుకంటే యూనివర్సిటీ భూములు అనేది చాలా వేల కోట్లు పలుకుతున్నాయి. అత్యంత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధిక ధర అధిక ధర పలుకుతున్న ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములే. ఇక మరో హ ఏంది హరిణం అంటూ కూడా చూడొచ్చు. జింకలే లేవన్న కంచె బచ్చిబౌలిలో మరో జింక మృత్యువాత గురైంది. చెట్లు నరికివేసిన ప్రాంతంలో జింక పిల్లల జింక పిల్ల కుక్కల దాడిలో చనిపోయినట్లుగా గుర్తించిన విద్యార్థులు అధికారులకు సమాచారం అందించారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. బుల్డోజర్లు అబద్ధం, జింకల పరుగులు అబద్ధం, నెమళ్ళ అరుపులు అబద్ధం, హెచ్యుఎస్లో అంతా అబద్ధం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో ప్రభుత్వ వాదనకు సంబంధించి కనబడుతున్న వారవ్వా ఎన్ని అబద్ధాలు చెప్తారో వీళ్ళు. ఇక ఏది అబద్ధం? యుద్ధ ట్యాంకులలో యుద్ధ ట్యాంకుల్లా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పైకి వెళ్ళిన బుల్డోజర్ల అబద్ధమా? నిషిదిలో పచ్చని చెట్లను కూకటి వేలతో పెకిలించడం అబద్ధమా? ప్రాణభయంతో జింకల బతుకు పరుగులు అబద్ధమా? నెమళ్ళ ఆర్తనాదాలు అబద్ధమా? విద్యార్థుల ఆందోళనలు అబద్ధమా? విద్యార్థులపై పోలీసుల లాఠీ దెబ్బలు అబద్ధమా? విద్యార్థులపై పెట్టిన కేసులు అబద్ధమా? చేసిన అరెస్టులు అబద్ధమా? ఇది విద్యార్థులు పర్యావరణ ప్రేమికుల ప్రశ్న అంటూ కూడా ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇక్కడ ఇంకొక అంశాన్ని చూడండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వివాదంపై ఏఐ సృష్టి, ఫేక్ కంటెంట్పై విచారణకు కోర్టు అనుమతి కోరండి సీఎం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. యూనివర్సిటీని ఫోర్త్ సిటీకి తరలిస్తాం, కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా ఇక్కడ చూసిరు కదా. ఇక దీంతో పాటుగా ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఇదంతా చూసిరు కదా, ఒక్కసారి చూడు.
ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాలలో క్యాంపస్ ఏర్పాటుకు నిర్ణయం. యూనివర్సిటీ భూముల యూనివర్సిటీ భవన నిర్మాణానికి వెయ్యి కోట్ల అవసరమని అంచనా. సిఎస్ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, ముఖ్యమంత్రి కార్యదర్శి కసరత్తు అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ మన అటవీ శాఖ మంత్రిగా ఉన్న మంత్రే కనబడతారు, కొండా సురేఖ అయితే జాడపత్తలేదు. ఇక మంత్రుల committee green signal, C M Revanth వద్దకు ఫైనల్ ప్లాన్. ఎకో పార్కులని ఒకే కార్పొరేషన్ గొడుగు కిందకి తెచ్చేందుకు యోచన. పార్కులని ఆ తనఖా పెట్టి కార్పొరేషన్ రుణాలు పొందేందుకు ఎత్తులు. భయపెట్టి బెదిరించే ప్రయత్నమా, లేక విలువైన మొత్తం స్థలాన్ని చేజిక్కించుకోవడానికి బేరానికి పెట్టే ఎత్తుగడనా, లేక పంతం నెగ్గించుకునేందుకు బ్లాక్ మెయిలింగ్ పన్నాగమా? అసలు ఈ మూడింటిలో ఏది నిజమో తెలియదు. కానీ రేవంత్ ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మొత్తాన్ని కంచె గచ్చిబౌలి నుంచి తరలించే దుస్సాహసానికి వ్యూహం పన్నినట్టుగా కనబడుతుంది. ఈ ప్రభుత్వమే ఈ మేరకు నిన్న తన అనుకూల పత్రికలకు లీకులు ఇచ్చింది. శనివారం మీనాక్షి నటరాజన్తో జరిపిన సమావేశంలో కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ విద్యార్థులు స్వయంగా దీన్ని ధృవీకరించారు. తొలి దశ తెలంగాణ ఉద్యమం ఫలితంగా ఆరు సూత్రాల పథకాలలో భాగంగా ఏర్పడిన సెంట్రల్ యూనివర్సిటీకి రెండు వేల ఎనిమిది వందల ఎకరాల భూములను కేటాయిస్తూ సాక్షాత్తు నాటి ప్రధాని ఇందిరాగాంధీ పేర్కొనగా, ఇప్పుడు అంత పెద్ద యూనివర్సిటీని నగరం ఆవల ఆ ప్రతిపాదించిన ఫ్యూచర్ సిటీలో కేవలం వంద ఎకరాలలో కుదించాలని ప్రభుత్వం భావిస్తుందనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇక వంద ఎకరాల వన ఏంది హారం తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలు తో వెనక్కి తగ్గిన ప్రభుత్వం ఇప్పుడు ఎకో పార్కు పేరిట ఆ కసి తీర్చుకునేందుకు ప్రతిపాదిస్తుందన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం లేదండి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పంచాయతీ ఏంది అంటే దీన్ని revanth reddy ప్రైవేటు వ్యక్తులకు అమ్ముదాం అనుకున్నాడు. అది ప్రియాంక గాంధీ యొక్క భర్త రాబర్ట్ వాద్రాకు అమ్ముదామని ఆ ఫిక్స్ అయ్యిండు, వాళ్ళ బినామీలకు అమ్ముతున్నాడు అంటూ బీజేపీకి సంబంధించిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి పూర్తి స్థాయిలో దీని మీద ప్రెస్ మీట్ కూడా పెట్టిండు. ఆయన కుండ బద్దలు కొట్టిండు, అయిపోయింది. అయితే ఇక్కడ ఏం జరిగింది? విద్యార్థుల పోరాటం, పర్యావరణ సంబంధించిన ప్రేమికుల యొక్క పోరాటం, సుప్రీంకోర్టు సుమోటాగా కేసు తీసుకోవడం, దాన్ని స్టే ఆర్డర్ ఇవ్వడం, ఇటు రాష్ట్ర హైకోర్టు కూడా స్టే ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ వీటన్ని అంశాల నేపథ్యంలో ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు అది పులి స్టాప్ పడిపోయింది. అయితే ఏం చేస్తున్నాడు అంటే దాని తర్వాత ఏమన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ దీని మీద పూర్తి స్థాయిలో విచుకు విరుచుకు పడుతూ భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా కూడా ఎవరైతే తీసుకుంటారో దాన్ని రిటర్న్ తీసుకుంటామని చెప్పిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఏం చేయాలి? ఈ నేపథ్యంలో వీళ్ళందరూ ఏం చేసిందంటే దాన్ని ఎకో పార్కుగా మార్చేసి దాని మీద రుణాలు తీసుకుందామని revanth reddy సర్కార్ గట్టి రివెంజ్ తీసుకోవడానికి సిద్ధపడింది అని చెప్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో మొత్తానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పంచాయతీ ఇంతటితోనే ముగుస్తుంది అంటే ముగుస్తుంది. రెండు వేల మూడు వందల ఎకరాల నుంచి వంద ఎకరాలకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తరలించే ప్రయత్నం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. దీంట్లో ఏది మల్లు రవి చేసిన వ్యాఖ్యలే కీలకంగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఫోర్త్ సిటీ అన్నారో అటు పంపించే ప్రణాళిక జరుగుతుంది. ఇక విద్యార్థుల పోరాటాలన్నీ కూడా వీధి అవతలకు పంపించే పోరాటాలుగా చేసే ప్రయత్నం కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భవిష్యత్తులో ఏ విధంగా మారబోతుంది అనేది కూడా మీరే చూసే ప్రయత్నం చేస్తారు.